హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను చాలా అంటే చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడి చూపిస్తున్నానండి. ఇంతకుముందు కూడా ఒకసారి టమాటా పచ్చడి చేసా, ఇది ఇంకొక రకంగా చూపిస్తున్నానండి. అంటే ఎండు మిరపకాయలతో చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఈ టమాటా పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. టమాటా పచ్చడి కోసం అనేసి నేను నాలుగు టమాటాలు తీసుకున్నా. ఇవి రెడ్గా ఉన్నాయి కదా, ఈ టమాటాలు తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసి పెట్టేసేసుకున్నాను. ఈ సైజులో కట్ చేసి పెట్టేసుకోవాలి. అంటే మరీ చిన్నగా కాకుండా ఒక టమాటాలో నాలుగు ముక్కలు చేసేసుకొని పెట్టేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులో కొన్ని పల్లీలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే నువ్వులు కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు కూడా ఇందులో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఐదారు ఎండు మిరపకాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. టమాటా పచ్చడి పచ్చిమిర్చి వేసి చేసుకుంటాం కదా, దానికి బదులుగా ఇలా ఎండుమిర్చి వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. కొంచెం ఫ్రై అవ్వాలి ఎండుమిరపకాయలు. ఇవన్నీ ఫ్రై అయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసేసుకోవాలి. ఇదే డిష్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులో కొన్ని ధనియాలు వేసేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఈ ధనియాలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులోనే టమాటాలు వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి టమాటాలని. ఈ టమాటాలని ఓవర్గా కుక్ చేయొద్దండి, నార్మల్గానే కుక్ చేసుకోవాలి. ఇందులోనే నేను సాల్ట్ వేస్తున్నాను. మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇందులోనే నేను ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి వేస్తున్నాను. పొడి వేయడం వల్ల టమాటా చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇంకొంచెం కుక్ అవ్వాలి. ఇంతే అండి. టమాటాలు మరీ కుక్ చేసుకోవద్దు, మరీ ఉడికించుకోవద్దు, మెత్తగా ఇలాగే ఉంచేసుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకున్న తర్వాత వీటిని చల్లగా చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసేసుకోవాలి.
మిక్సీ జార్లోకి పల్లీలు, నువ్వులు, ఎండుమిరపకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇదే జార్లోకి ఈ టమాటాలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. టమాటాలతో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నానండి టమాటా పచ్చడి పోపు పెట్టుకోవడానికి అనేసి. ఇందులోనే నేను రెండు ఎండిన మిరపకాయలు వేస్తున్నాను. అలాగే పోపు దినుసులు వేస్తున్నాను. అంటే కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పచ్చడి కూడా వేసేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలతో టమాటా పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. పచ్చిమిర్చి కంటే కూడా ఇలా ఎండుమిరపకాయలు వేయడం వల్ల టమాటా చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చండి. నేను చింతపండు వేయలేదు, ఎందుకంటే ఈ వింటర్లో టమాటాలు చాలా పుల్లగా వస్తుంటాయి కదా, అందుకనేసి వేయలేను. మీరు కావాలంటే చింతపండు వేసుకోండి. ఇంతే అండి, టమాటా పచ్చడి రెడీ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. టమాటా పచ్చడిలో కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయలు వస్తుంటే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇలా టమ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి టమాటా పచ్చడి చేసి టేస్ట్ చూడండి, మీరే అంటారు వావ్ సూపర్ అనేసి. అంత కమ్మగా ఉందండి, అంత టేస్ట్ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా channel Telugu cooking tips channel అండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.